కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లిలోని శ్రీ రేణుక ఎల్లమ్మ, శ్రీ గడిమైసమ్మ దేవాలయాల్లో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ పూజలు డిసెంబర్ రెండవ తేదీన సోమవారం జరగనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఇందులో భాగంగా మూడు రోజుల పాటు ఉదయం గణపతి హోమం, పూర్ణాహుతి, రక్షాబంధనం, యోగశాల ప్రవేశం తదితర పూజ కార్యక్రమాలతో పాటు అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ, అన్నప్రసాద కార్యక్రమాలు ఉంటాయన్నారు ఆలయ నిర్వాహకులు వివరించారు. ఆయా ఏర్పాట్లను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఆలయ నిర్వాహకులతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలని జంపన కోరారు. ఈ కార్యక్రమంలో కొండల్, ముఖేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అరే ఎస్సీ గిమనగా ఎస్సీ ఛానల్ గిమనగా రెండు మూడు ఇవాళ రేపటి నుంచి రావాలి.
కంటిన్యూ వస్తుందా?
వస్తుందా?
వస్తుంది, కంటిన్యూ వస్తుంది.
ఏ ఏం కాదు.
ఏమొద్దన్న
వాళ్ళని అడుగు, ఏ క్రాంతిని అడుగు, ఏం చేస్తున్నాడు అని.
సరే, ఒక నిమిషం, ఒక నిమిషం ఇప్పుడే చేస్తాను మళ్ళీ. అక్కడ అన్ని చేసి కానీ
చూడు రవి, నువ్వు ముఖేష్ చెప్పాను ఎందుకు
చెప్పిన చూపిస్తా. ఇక్కడ గుడి ఉంది.
గోడకు లైట్ కొట్టమంటే ఎట్లా కొడతావు? నువ్వు ఎడికే వాళ్ళు నువ్వు కాపేట
కాగులపేట అంటే ఆడొకటి మన కంట్రోల్ కూడా ఉంది. మెప్మా మెప్మాలో నాకు సీటు ఉంది.
కాపేట కొడుతున్నా. ఆడ మా వాడు రవి కొడుతున్నాడు, అన్న జాబ్ చేస్తున్నాడు.
ఏమన్నా
అలాగే కాపేట కలకారు వర్మిక.
కలెక్టర్ ఇప్పుడు ఏం పని చేస్తుంది?
నంబర్.